హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను నా భార్య గురు పౌర్ణమి సందర్భంగా మాకు దగ్గరలో ఉన్న Shiridi sai baba గుడికి వెళ్ళాము. చూసారా ఎంతమంది భక్తులు వచ్చారో? మేము మొదటిసారిగా ఈ గుడికి వచ్చాము. మీరు చూడండి, గురు పౌర్ణమి సందర్భంగా ఎంత బాగా డెకరేషన్ చేశారో. చూడటానికి చాలా ఆకర్షణీయంగా ఉంది. పైన ఆ లైట్లు వెలుగులో Shiridi sai baba ఎంత అద్భుతంగా కనిపిస్తున్నాడో మీరే చూడండి. మీరు కూడా నాతో పాటు షిరిడి సాయిబాబాని దర్శించుకోండి. ఇక్కడ చూసారా, దీపాలు పెట్టి బాబాని పూజిస్తారు. ఏ బాబా గుడిలో అయినా వినాయకుడు ఇంకా దత్తాత్రేయ స్వామి వారు మనకు దర్శనమిస్తారు. మా అదృష్టం చూడండి, మేము వెళ్ళిన సమయానికి కరెక్ట్గా పల్లకిలో బాబాని ఊరేగిస్తున్నారు. మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.